సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఆగస్టు 30, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ 15 అలాగే 17 రూపాయల వరకు టాప్ రేట్ పలికాయి, 15 and also 17 rupees. సన్న చిక్కుడు 37 రూపాయలు, 37 రూపీస్. పెన్సిల్ బీన్స్ 35 నుంచి 40 రూపాయల మధ్యలో టాప్ రేట్ పలికింది, between 35 and 40 rupees. White beans 30 రూపాయలు, 30 రూపీస్. మిర్చి 55 రూపాయలు, 55 రూపీస్. బీరకాయలు 18 రూపాయలు, 18 రూపీస్. కాకరకాయలు 21 రూపాయి, 21 రూపీ. పన్నీర్ కాకరకాయలు కొన్ని మండీలలో 23, 25 రూపాయలు టాప్ రేట్ పలికాయి. కొన్ని చోట్ల 30 రూపాయలు కూడా టాప్ రేట్ పలికింది, 23 to 30 rupees. సొరకాయలు 15 రూపాయలు, 15 రూపీస్. ముళ్ళ వంకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. పాలెం వంకాయలు 30 రూపాయలు, 30 రూపీస్. వరి వంకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. ఉజాలా వంకాయలు 16 రూపాయలు, 16 రూపీస్. ముల్లంగి 15 రూపాయలు, 15 రూపీస్. క్యారెట్ 25 రూపాయలు, 25 రూపీస్. బెండకాయలు 13 రూపాయలు, 13 రూపీస్. అలసంద 30 రూపాయలు, 30 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 200 రూపాయలు, 21 piece bag 200 rupees. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 200 రూపాయలు, 18 kg bag 200 rupees. Cabbage 35 కేజీల బ్యాగ్ 130 రూపాయలు, 35 kg bag 130 rupees. నాటి కొత్తిమీర కట్ట 18 రూపాయలు, 18 రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట 7 రూపాయలు, 7 రూపీస్. పుదీనా కట్ట 10 రూపాయలు, 10 రూపీస్. కరివేపాకు కట్ట 20 రూపాయలు, 20 rupees. Sweet corn A grade KG 13 రూపాయలు, 13 రూపీస్.